క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి గోధుమ పిండితో బోండాలు అయితే చేసి చూపిస్తానండి. గోధుమ పిండి బెల్లంతో చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. చాలా చాలా ఒకసారి అయినా మీరు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈవినింగ్ స్నాక్ ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే క్విక్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా బెల్లం అయితే వేసుకోండి. స్వీట్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు ఒక రెండు స్పూన్ల దాకా తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నీళ్ళైతే వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి పావు కప్పు దాకా నీళ్ళైతే వేసేసుకుంటున్నానండి. ఎక్కువైతే వాటర్ పోయొద్దండి, ఎక్కువైతే నీళ్ళు పోసుకోవద్దండి. అరకప్పు బెల్లం తీసుకుంటే పావు పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇది మనకి ఎటువంటి పాకం అవసరం లేదండి, పూర్తిగా బెల్లం కరిగితే చాలు. చాలా టేస్టీగా ఉంటాయండి. సా లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా ఇష్టంగా తింటారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. ఇలాగా బెల్లం మొత్తం కరిగేలాగా కరిగించుకుంటే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి నాకు బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది వడకొట్టుకుందాం. ఏవైనా నలకలు ఏమైనా ఉంటే ఇలా ఒక గిన్నెలోకి వడకొట్టుకోవాలండి. స్ట్రైన్ చేసుకోండి, ఏవైనా నలకలు ఉంటే పోతాయి. ఇప్పుడు ఇది చల్లగా అవ్వాలండి. ఇక్కడ వచ్చేసి బెల్లం నీళ్ళు అయితే చల్లగా అయ్యాయండి. ఇప్పుడు ఇక్కడకు ఒక కప్పు అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాం కదండి. ఇక్కడ రెండు స్పూన్ల దాకా సుజీ రవ్వ అయితే వేసుకోవాలి, బొంబాయి రవ్వ రెండు స్పూన్ల దాకా అయితే బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అలాగే ఇది దంచుకున్న ఇలాచీ అయితే వేసుకోవాలండి. వీటిల్లోకి అయితే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. మీ ఇక్కడ ఇన్కేస్ బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా ఇందులో సగం వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక్క స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సింగ్ అయ్యేలాగా బాగా కలుపుకుందాం. ఇలాగ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా పలచగానే ఉండాలి. బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని పిండి ఆరిపోకంటే ఇదంతా అప్లై చేసుకుందామండి.
ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక అరగంట పాటు మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకుందామండి. ఈ సుజీ అయితే వాటర్ అంతా పీల్చుకొని సాఫ్ట్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. పిండి మనకి బాగా సాఫ్ట్ అయినట్టు ఉంటుంది. అయితే ఇంత పలచగా ఉండాలి. చూస్తున్నట్టుగా అయితే ఇలా ఉండాలండి, పలచగా బాగుంటుంది. ఇప్పుడు మరొక నిమిషం పాటు ఇలాగ బాగా కలుపుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఉండలు అయితే చుట్టుకుందామండి. చిన్న చిన్న చేసుకొని, ఎందుకంటే ఆయిల్లో వేయగానే మనకైతే పొంగుతాయండి. ఆల్రెడీ మనం నెయ్యి పూసుకున్నాం కాబట్టి అవసరం లేదు, చెయ్యికి ఏమీ అంటదు. ఇలాగైతే ఉండలా చేసుకొని అన్నీ కూడా ఇలానే చేసుకోవాలండి. ఇలాగ అన్నీ కూడా ఉండలా చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకుందాం, అదే వేడి చేసుకుందాం స్టవ్ పైన పెట్టుకొని. ఇప్పుడు డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇలా ఒక పిండి ముద్ద తీసుకొని ఇలాగ చాకుతోటి అయితే ఇలా ఘాటు పెట్టుకోవాలండి. ఇలాగా మీరు చూస్తున్నట్టుగా అయితే అన్నీ కూడా ఇలా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. అన్ని వంటలు కూడా ఇలా నైఫ్ తోటి ఘాటు పెట్టుకోవాలండి. ఇలాగా అన్నిట్లు కూడా పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్రై చేసుకోవడమేని. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలండి. పిండి ముద్ద వేస్తే వేసి చూద్దామండి. ఇలా పిండి ముద్ద వేయగానే పైకి అయితే తేలాలి. అప్పుడు మనకి ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కినట్టుగా. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్కి సరిపడగా అయితే మనం వేసేసుకుందాం.
మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లేదంటే తొందరగా పైన కలర్ వచ్చేసి లోపలైతే ఉడకదండి. ఇలాగా మంచి కలర్ వచ్చేలాగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. లోపల దాకా వెళ్ళి లోపల సాఫ్ట్గా ఉండి బయటన క్రంచీగా ఉంటుందండి కరకరలాడుతూ. ఇలా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి అయితే. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మిగతా కూడా అలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. మీరు చూసినట్టుగా అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు లేట్, ట్రై చేసి అని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.